నమస్కారం. ఈరోజు ఒక చాలా మంచి కార్యక్రమం మన ఖానాపూర్ నియోజకవర్గంలో ఉట్నూరు మండల్లో స్టార్ట్ చేయబోతున్నాము. ఆ, మొన్ననే మాకు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్లో ఈ ఆదేశాలు ఇచ్చారు. ఏవైతే చాలా సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ కానీ, లేదు రేషన్ కార్డులో కొన్ని పేర్లు డిలీట్ చేసుకొని మళ్ళీ పేరు ఏవైతే చేర్పించుకోవాలి, ఇటువంటి మెంబర్ అడిషన్స్ కానీ ఏవైతే చాలా సంవత్సరం నుంచి పెండింగ్ ఉన్నాయో అవి మళ్ళీ మొత్తం జిల్లాలో కూడా ప్రింట్ అయి మా దగ్గర రావడం జరిగింది. అటువంటి ప్రతి ఒక్క మండల్లో ఇటువంటి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం కూడా చేయాలి. సో ఈరోజు మొదటి మన ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు మండల్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు మన ఖానాపూర్ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు వెడ్మ బొజ్జు పటేల్ గారికి, మన అడిషనల్ కలెక్టర్ గారికి, డిసిఎస్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిసిసిబి డైరెక్టర్ గారికి, ఏఎంసీ చైర్మన్ల గారికి, వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా ఉట్నూరు మండల్లో వివిధ గ్రామం నుంచి వచ్చిన లబ్ధిదారులకి, రేషన్ కార్డ్ డీలర్స్కి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. సో ఇందాక మా అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పినట్లు ఇది చాలా కీలకమైన స్కీము. ఎందుకంటే మాకు గ్రీవెన్స్లో ఇది ఒక చాలా మేజర్ గ్రీవెన్స్. మాకు ప్రజావాణి అయితే కదా, ప్రజావాణిలో ఇది ఒక చాలా మేజర్ ఇష్యూ. మాకు రేషన్ కార్డు రావాలి, లేదు రేషన్ కార్డులో మా ఎవరైతే కుటుంబ సభ్యురాలు ఉన్నారో వారికి పేర్లు చేర్పించుకోవాలి. ఇది గత నేను కూడా ఆదిలాబాద్ జిల్లాలో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తే మాకు గ్రీవెన్స్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ గ్రీవెన్స్. అంటే ఇది చాలా సంవత్సరం నుంచి పెండింగ్ అయిన తర్వాత మళ్ళీ ఈసారి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఇది నిరంతరం ప్రక్రియ. అంటే రేషన్ కార్డ్ జనరల్గా నిరంతరం ప్రక్రియ ఉండాల్సిందే. అదే మన తెలంగాణ ప్రభుత్వం ఒక డిసిజన్ తీసుకొని నిరంతరం ప్రక్రియగా ఇది ఒకటి చాలా మంచి డిసిజన్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు మనం ఉట్నూరు మండల్లో దాదాపు మీకు ఎమ్మెల్యే గారు కూడా సమాచారం ఇస్తారు, దాదాపు మనం రెండు వేల పైన ఈ రోజు ఇక్కడ రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
इस साल में पचास बोरवेल ये हो गए सर, ड्राई हो गए। तो ग्राम पंचायत के साथ में हाँ, अरे फोन किए हम।
ठीक है, బీటీ రోడ్ సీసీ వద్దు అమ్మా, ఈ మాటకి దానికి సీసీ ఎందుకు?
हाँ, एक सीसी डाल दिया। जो जो करना है।
సీసీ అంటే విలేజ్ లోపల అవుతాయి. దీనికి మనం గ్రావెల్ రోడ్ ఏమైనా ఇద్దాము, మంచి గ్రావెల్ రోడ్ చేస్తాం. గతంలో కూడా గ్రావెల్ రోడ్ చేయలేదా? ఇక్కడ చేసి ఉండొచ్చు కదా.
సార్, అది లాస్ట్ ఏం సర్పంచ్ ద్వారా పాపం చేపించుకున్నాం సార్.
ठीक ఇస్తాను.
ఓకే ఓకే ఓకే
Sir, U P I payment चल नहीं लगवा लो, अकाउंट तो होगा बैंक में।
कर सकते हैं।
क्यों?
ఏముంది మీ బ్యాంక్ లో బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్
बैंक से आ जाएगा क्यू आर कोड,
स्कैनर स्कैनर लगा दिए तो
బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తారు కదా.
दो सौ रुपया लगता है उसमें।
सर, ये क्या है ना, ये डी डी अमाउंट है सर।
సరే, ఫస్ట్ నువ్వు అకౌంట్ ఆన్లైన్ చూపించిన తర్వాత చూద్దాం.
अकाउंट।
ప్యాక్స్ కంప్యూటరైజేషన్ చేయాలి. ఉందా సిస్టమ్? ఉందా మీ దగ్గర? ప్యాక్స్ కంప్యూటరైజేషన్ చేయాలి. ఉందా సిస్టమ్? సిస్టమ్ ఉందా? నీకు స్టాక్ పెట్టమని చెప్పిన స్టాక్ బోర్డు ఎక్కడ పెట్టినారు? ఆ? లోపల అయితే ఏం లాభం? నిన్న ఎంత క్లియర్గా చెప్పినాము. మరి స్టాక్ బోర్డు మార్నింగ్ ఎంత పొజిషన్ ఉంది, అవి అన్నీ చెప్పాలి. ఏ ఎందుకు చేయలేకపోతున్నారు?
వస్తున్నాయి సార్. మా- మార్నింగ్ ఫార్మర్స్ పొద్దునే వస్తున్నారు. వచ్చే వరకు వాళ్ళు క్యూ అవుతున్నారు సార్. బోర్డు వచ్చే వరకు టైం అవుతుంది సార్.
అరే నా సాయంత్రం చేయి మరి.
ఈవినింగ్ సార్.
క్లోజింగ్ బ్యాలెన్స్, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఒకటే కదా. అయిన తర్వాత సాయంత్రం క్లోజింగ్ బ్యాలెన్స్ కొట్టేసే, దాంట్లో ఏం ప్రాబ్లం?
సరే.